విశాఖలో deputy cm pawan kalyan జన్మదిన వేడుకలు రెండు రోజులు ముందుగానే ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా లక్ష రూపాయలు విలువ చేసే సామాగ్రిని ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ చిరు వ్యాపారులకు అందజేశారు. janasena పార్టీ సీనియర్ నాయకులు నీలం రాజు తన సొంత నిధులతో లక్ష రూపాయలు విలువ చేసే సామాగ్రిని ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్న రాజును ఎమ్మెల్యే వంశీకృష్ణ అభినందించారు.
గారి పుట్టినరోజు సందర్భంగా వారోత్సవాలు జరుగుతుంటాయి. దక్షిణ నియోజకవర్గంలో పార్టీ పవన్ కళ్యాణ్ అభిమానుల తర్వాత రాజకీయ ఆరంగేట్రం చేసిన దగ్గర నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే ఈ నియోజకవర్గంలో అంతా కూడా పండగ వాతావరణం. ఏడు రోజుల నుంచి కూడా ఈ వాతావరణం కంటిన్యూ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇది మాకు మొదటిసారి పవన్ కళ్యాణ్ గారి విజయం సాధించిన తర్వాత డిప్యూటీ సీఎం అయ్యి ప్రజలకి తన వంతు సహాయాన్ని అందిస్తున్న తరుణంలో మేము ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం అతని ఆశయాలు ఎలాగంటే ఎవరికైనా ఉపాధి నిమిత్తం రాజకీయాలకు రావడానికి కారణం ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు. ఎవరికైనా సాయం చేయాలి, పేదవారికి ఉపాధి కలిగించాలి, ఎక్కడా అన్యాయం జరగకుండా దళారీల వ్యవస్థని నాశనం చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలో రావడం మొదలుపెట్టారు. ఆ ఉద్దేశంతో ప్రతి